హలో అండి, నమస్తే అండి. ఈరోజు ఉదయము నేను 10 గంటలకు అండి, ఈరోజు ఉదయము 10 గంటలకు నేను లేచే లోపల మా ఇంట్లో కరెంటులు అయితేనేమి, ఇనుప పని అయితేనేమి, ఏదైనా చేసే ఎలక్ట్రీషియన్ ఒక అతను ఉన్నాడు. అతనికి వచ్చేసి చేలు ఉన్నాయండి. గుట్టకు తీసుకున్నాడో మరి సొంత చేలో, సొంతయే ఉంటాయిలేండి. అతను ఏం చేసినాడంటే నాతో ఎప్పుడు పని కరెంటు పనికి వచ్చినప్పుడంతా మేడం నీకు కూరగాయలు తెచ్చిస్తారని చెప్తా అన్నాడు. సరే అని ఈరోజు ఉదయం తీసుకొచ్చినాడు. ఎన్ని కూరగాయలు చూడండి. ఎన్ని ఈ మటికాయలు కూడా మనము కడిగిన తర్వాతనే ఇవి తరగాల. చాకు కానీ కత్తిపీట కానీ ఏదైనా పెట్టి నచ్చిన షేప్లో తరగచ్చు. మామూలుగా అందరూ ఇట్లా తుంచేసుకుంటారు, కానీ ఇట్లా ఇట్లా కట్ చేసినా కానీ అదొక అందం అండి. మళ్ళీ ఈ మటికాయలను గురించి చెప్పేటప్పుడు ఈ మటికాయలను కూడా కడిగిన తర్వాతే కడిగేసి బాగా 2 సార్లు కడిగిన తర్వాత తుంచుకోవాలండి. ఇట్లా కడిగిన తర్వాత ఇట్లా తుంచుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇవి తుంచిన తర్వాత మనం వేసి కడిగినామనుకో, ఇట్లా చాలామంది తుంచుతారు, తుంచి మళ్ళీ కడుక్కుంటారు. కానీ ఈ మురికి అనేది దీనిలలో పోతుంది. ఈ రంధ్రాలు ఉంటాయి మటికాయలలో, విత్తనాలు పోయి అట్లా ఇట్లా రంధ్రాలు ఉన్నప్పుడు ఈ మురికి లోపలికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ మార్కెట్ నుంచి వస్తాయో అంటే ఇప్పుడు చేను నుంచి తెచ్చినారు అది కాదు, కానీ మార్కెట్లలో టాయిలెట్లు, కుక్కలు టాయిలెట్లు పోస్తుంటాయి, పురుగులు తిరుగుతుంటాయి, పాములు తిరుగుతుంటాయి ఎన్నో. కానీ అన్నీ కడిగిన తర్వాతే ఈ మటికాయలు మనము కడిగిన తర్వాతే తరుక్కోవాలి. ఈ చిక్కుడుకాయలు వచ్చేసి ముందు కడగాల. చిక్కుడుకాయలు కూడా ముందు తరిగి ఈ చిక్కుడుకాయలను మనము కడిగిన తర్వాత మళ్ళీ తరగాలండి. చిక్కుడుకాయలు బాగా కడిగిన తర్వాత తరుక్కోవాలి. ఎందుకంటే ఇది చూడండి ఎంత మురికి ఉంటాయో. ఇట్లా తుంచినప్పుడు ఈ రంధ్రాలలోకి దీనిలలోకి ఈ మురికి అంతా పోతుంది. మార్కెట్లలోది, కూరగాయలలోది, ఎక్కడెక్కడ ఉండేదంతా దుమ్ము మన్ను అంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఈ ఎప్పుడు కానీ ఇట్లా తుంచిన తర్వాత ముందు కడగాల, మళ్ళీ తుంచిన తర్వాత కూడా కడగాల్సిందే ఒక ట్రిప్పు. తుంచిన తర్వాత కడగమని ఎందుకు చెప్తున్నా అంటే ఈ పురుగుల కోసం. కొన్ని చిక్కుడుకాయలకు పురుగులు ఉంటాయండి, మీకు చూపించడానికి నేను అట్లా తుంచేసినాను. కొన్ని చిక్కుడుకాయలకు పురుగులు ఉంటాయి కదా, ఇప్పుడు ప్రస్తుతానికి ఇది తీసినాను చూడండి. అదే ఇదండి, రంధ్రం ఉంది, పురుగు ఉంది చూడండి.
ఇట్లాంటివి కడిగి తుంచిన తర్వాత మళ్ళీ ఒక ట్రిప్పు కడుక్కోవాలి. అప్పుడు కూరగాయలు మనకు ఏ జబ్బులు రావు, ఏం రావు. మనం కూరగాయలు మామూలుగా కూరగాయలు వాడితే ఆరోగ్యంగా ఉంటుంది, ఏం జబ్బులు రావు అంటారు. కానీ ఆ కూరగాయలలో చేలల్లో మందు కొడుతుంటారు కాబట్టి ముందే మనము ఆ చేలల్లో మందు పోవాలంటే ముందుగానే మనము కడగాల. కూరగాయలు కడిగిన తర్వాతనే మనము తరుక్కోవాలి. ఎందుకంటే పంటలలో మందులు కొట్టింటారు కాబట్టి ఈ వాంతులు బేదులు వస్తాయి, మోషన్స్ వస్తాయి. కాబట్టి ఎప్పుడు కానీ కడిగిన తర్వాతే కూరగాయలు తరుక్కోవాలండి. ఇవన్నీ మనం పాటించినట్లయితే కనుక ఈ జాగ్రత్తలు మనుషులకు అనారోగ్యాలు తగ్గుతాయి కొంచెం. ఎందుకంటే కూరగాయలు మార్కెట్లలో అయితేనేమి ఎక్కడైతేనేమి పాములు తిరుగుతూ ఉంటాయి చేలల్లో, అందు టాయిలెట్లు కుక్కలు టాయిలెట్లు పోసిపోతుంటాయి. నేను చూసినాను కాబట్టి డైరెక్ట్గా చెప్తానండి. ఒక పెళ్ళికి పోయినాను. ఒక పెళ్ళికి పోయింటే అరటిపళ్ళు గెలలు అనేసి గంపలో పెట్టినారండి. అరటిపళ్ళు అన్నీ గంపలో పెట్టేసినారు. గంపలో పెట్టింటే కళ్యాణ మంటపం బయట లోపలికి పార్సల్ పంపించడానికి అరటిపళ్ళన్నీ గంపలకు పెట్టినారు. అంతలోకే మేము ఇంకా అయిపోయి మేము కారు ఎక్కాలనుకున్నాం. ఎక్కి ఇంకా ఇంటికి రావాలనుకున్నప్పుడు కుక్క వచ్చేసి దానికి ఎత్తేసి టాయిలెట్ పోసింది. అరటిపళ్ళకు టాయిలెట్ పోసేసింది. గంప నిండా ఉండాయి అరటిపళ్ళు. నాకు భయం వేసింది. తెలియక ఎంతమంది చూడండి, ఎంతమంది అట్లా తింటా అంటారు ఏమి. అట్లే కూరగాయలు కూడా మనం జాగ్రత్త పడాలి. అరటిపళ్ళు కూడా చూసుకోవాలి. చూసుకొని నీట్గా ఆ అరటిపళ్ళు కూడా ఒలిచేటప్పుడు నీట్గా ఒలిచేయాలి. మళ్ళీ దానికి తగలకూడదు పైతోలు. మళ్ళీ ఎందుకంటే కుక్కలు టాయిలెట్ పోసింటాయి, బల్లులు పురుగులు అన్నీ తిరిగింటాయి కదా. మనం తినే ప్రతి దాన్ని మనం జాగ్రత్త తీసుకున్నామంటే జబ్బులు చాలా తక్కువ అండి. వామిటింగ్స్ మోషన్స్ రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. మీకు ఇంకా కొన్ని జాగ్రత్తలు నేను ఇంకోసారి చెప్తాను. Thank you very much.